రెండు వేల నలభై ఏడు నాటికి హైదరాబాద్ ను బ్లూ అండ్ గ్రీన్ సిటీగా తీర్చిదిద్దే మహావిజన్ ప్రభుత్వం సిద్ధం చేసింది. కాలుష్యరహిత రహదారులు, హుస్సేన్ సాగర్ two point cycling and walking loops, అంతరాయం లేని రవాణా సౌకర్యం వంటి ప్రాజెక్టులతో నగరాన్ని ప్రపంచానికే ఐకాన్ గా మార్చే ప్రణాళిక ఇది. మూసీ పునరుజ్జీవనం, ట్రాఫిక్ నియంత్రణ, హరితహారం, పర్యావరణ పరిరక్షణ అన్నింటినీ కలిపిన సమగ్ర ప్రణాళికను రేవంత్ సర్కార్ రూపొందించింది. హైదరాబాద్ అభివృద్ధి వేగంగా జరిగితే మొత్తం తెలంగాణ రూపురేఖలు మారతాయని ప్రభుత్వం భావిస్తోంది. అందుకే ఓఆర్ఆర్ లోపల ప్రాంతాన్ని క్యూర్ కోర్ అర్బన్ రీజియన్ ఎకానమీగా ప్రకటించి ఈ ప్రాంతాన్ని సర్వీస్ హబ్ గా తీర్చిదిద్దాలని సంకల్పించింది. నగరంలోని చెరువులను పునరుద్ధరించడం, వరద నీటి నిర్వహణ ద్వారా భూగర్భ జలాలను పెంచడం, రోడ్లన్నీ పచ్చదనంతో నింపడం వంటి చర్యలను చేపడుతోంది. రవాణా రంగంలోని ఎంఎంటీఎస్, మెట్రో విస్తరణ, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ పెంపు, IT మరియు ఇండస్ట్రియల్ కారిడార్ రవాణాకు ప్రత్యేక ప్రణాళిక, ఐఆర్ఆర్ నుండి ఓఆర్ఆర్ వరకు రేడియల్ రోడ్ నెట్వర్క్, అలాగే వెయ్యి కిలోమీటర్ల సైక్లింగ్ అండ్ వాకింగ్ కారిడార్స్ నిర్మాణం ప్రతిపాదితమైన పెద్ద మార్పులు. కాలుష్య కారక ఫ్యాక్టరీలను ఓఆర్ఆర్ బయటకు మార్చడం, మ్యూజియం విస్తరణ, three D సిటీ మోడలింగ్, traffic నియంత్రణకు సెన్సార్ల వినియోగం, ఎలక్ట్రిక్ వాహనాల ప్రోత్సాహం వంటి ఆధునిక మార్పులు కూడా ప్రణాళికలో ఉన్నాయి. మూసీకి పునర్జీవనం పోసేందుకు ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల ఈస్ట్ వెస్ట్ రివర్ ఫ్రంట్ ను అభివృద్ధి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మూసీ పరిసరాలను విహార, వినోద, సాంస్కృతిక కేంద్రాలుగా మార్చి పార్కులు, ఫుట్పాత్లు, ప్రజలకు సౌకర్యవంతమైన వాకింగ్ జోన్లు ఏర్పాటు చేయనుంది. నగరంలో వంద శాతం మురుగునీటి శుద్ధి లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు సాగుతోంది. టెక్నాలజీ విషయంలో హైదరాబాద్ ను గ్లోబల్ సెంటర్ గా మారుస్తూ deep tech, A I, industry four point global capability centers, R and D సర్వీసులు, design studios, high value startup ecosystem కు ప్రాధాన్యమిస్తోంది. ప్రపంచ సేవల కేంద్రాలుగా హైదరాబాద్ ఎదిగేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది. ప్రస్తుతం తొంభై బిలియన్ డాలర్లుగా ఉన్న నగర జీడీపీని ఆరు వందల బిలియన్ డాలర్లకు తీసుకువెళ్లటం ఈ విజన్ రెండు వేల నలభై ఏడు యొక్క ప్రధాన లక్ష్యం.